హలో ఫ్రెండ్స్, నేను మీ రఘు. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ ఎక్సర్సైజ్ తెలుసుకుందాం తబ్లాది. ఇది బిగినర్స్ కాబట్టి ఫస్ట్ ఎక్సర్సైజ్ అంటే ఎట్లా ప్లే చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను కదా దాయా బాయా విత్ పార్ట్స్. ఇప్పుడు ఎక్సర్సైజ్ చూద్దాం. ఫస్ట్ మీ రైట్ హ్యాండ్ ఉంది కదా, ఇట్లా పెట్టండి. మీరు కూర్చునే పొజిషన్ కూడా స్టిఫ్గా ఉండాలి. అండ్ రైట్ హ్యాండ్ ఉంది కదా, రైట్ హ్యాండ్ ఇట్లా పెట్టి కొంచెం వెనకల్కి
ఇప్పుడు ఇది అని.
ఈ చెయ్యి ఉంది కదా ఇట్లా పెట్టి ఈ మిడిల్ ఫింగర్ పైకి లేపాలి. లేపి ఇది ఉంది కదా లిటిల్ ఫింగర్ కూడా ఆనొద్దు, ఈ తంబు కూడా మనకు ఆనొద్దు. ఇప్పుడు ఇది మన ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా, ఇండెక్స్ ఫింగర్ తోటి ఇది మైదాన్ ఉంది కదా, మైదాన్ చాటికి మధ్యలో ఎగ్జాక్ట్ ఇక్కడ లైన్ ఉంది కదా, కనిపిస్తుంది కదా లైన్, ఆ లైన్ దగ్గర దాన్ని ఏమంటారంటే నా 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 ఆర్ తా, దీన్ని నా ఆర్ తా అంటారు. అండ్ మనం ఇప్పుడు బాయ గురించి చూసుకుంటే same thing with middle finger, దీన్ని గే అంటారు. గే గే నా గే నా. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్కి వెళ్దాం. గే గే నా నా, గే గే నా నా, గే గే నా నా. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పాము ఉంది కదా, ఇది పాము ఉంది కదా, ఈ పాము పైకే ఉండాలి. ఇది ఈ తబ్లాకి ఆనొద్దు, ఆనితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఆనకుండానే ప్లే చేయాలి. గే గే నా నా, గే గే నా నా, గే గే నా నా, గే గే నా నా. ఇది తబ్లా ఎక్సర్సైజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫాస్ట్గా ఎలా వెళ్తుందో కొంచెం చూద్దాం. గే గే నా నా, గే గే నా నా.
ఇది ఫ్రెండ్స్. Thank you.